కర్నూలు జిల్లాలో న్యాయవాదులు ఆందోళనకు దిగారు. అన్ని కోర్టుల్లో విధులు బహిష్కరించాలని న్యాయవాదులు నిర్ణయించారు. పత్తికొండ, ఆస్పరి ఎస్ఐలపై చర్యలు తీసుకోవాలని లాయర్లు డిమాండ్ చేస్తున్నారు. కోర్టులో లొంగిపోయిన నిందితుడు శివయ్యను పోలీసులు బలవంతంగా ఎత్తుకెళ్లారని న్యాయవాదులు ఆరోపిస్తున్నారు. ఇలాంటి చర్యలను ఖండించాలని, బాధ్యులైన పోలీసులపై చర్యలు తీసుకోవాలని లాయర్లు కోరుతున్నారు. న్యాయవాదుల ధర్నాపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ మురళీకృష్ణ అందిస్తారు. చెప్పండి మురళీకృష్ణ, అసలు న్యాయవాదులు ఎందుకు నిరసనకు దిగారు? దీనికి గల కారణాలేంటి?
రైట్ ఇంద్రజ, కర్నూలు జిల్లాలో పోలీసులు వర్సెస్ న్యాయవాదులుగా వివాదం ముదురుతా ఉంది. ఏదైతే పత్తికొండ జూనియర్ సివిల్ జడ్జి కోర్టులో లొంగిపోవడానికి వచ్చినటువంటి చిప్పగిరి మండలం డేగనహల్ గ్రామానికి చెందిన శివయ్య అనే నిందితుడు గుట్టు చప్పుడు కాకుండా పొలంలో గంజాయి సాగు చేస్తుండగా ఒకసారిగా పోలీసులు దాడి చేసి ఆ గంజాయిని ధ్వంసం చేసినటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఆ శివయ్య అక్కడి నుంచి పారిపోయిన నేపథ్యంలో అతనిపై ఎఫ్ఐఆర్ నమోదు చేసి అరెస్ట్ చేసేందుకు రంగం సిద్ధం చేశారు. ఈ నేపథ్యంలో శివయ్య అజ్ఞాతంలోకి వెళ్లి ఒకసారిగా తన లాయర్లతో కలిసి పత్తికొండ జూనియర్ సివిల్ జడ్జి కోర్టులో లొంగిపోవడానికి వచ్చిన నేపథ్యంలో ఇటు పత్తికొండ ఎస్ఐ అదేవిధంగా చిప్పగిరి ఎస్ఐ ఇద్దరు కలిసి అతన్ని బలవంతంగా కోర్టు ప్రాంగణంలో నుంచి జీప్లోకి ఎక్కించుకొని పోలీస్ స్టేషన్ కు తరలించిన నేపథ్యంలో లాయర్లంతా కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఏ రకంగా నిందితుడు కోర్టులో లొంగిపోవడానికి వచ్చినటువంటి నిందితుడిని పోలీసులు దౌర్జన్యంగా అందులోనూ కోర్టులో నుంచి బలవంతంగా లాక్కు వెళ్లడం అనేది చట్టవిరుద్ధమని కూడా ఆ లాయర్లంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తారు. ఈ నేపథ్యంలో ఏదైతే పోలీసులు ఆ నిందితుడిని లాక్కు వెళ్లే సందర్భంలో అటు పోలీసులు ఇటు న్యాయవాదుల మధ్య చిన్న వాగ్వాదం నెలకొంది. ఈ నేపథ్యంలోనే న్యాయవాదులంతా కూడా ఇవాళ విధులు బహిష్కరించి నిరసన తెలియజేసేందుకు కూడా రంగం సిద్ధం చేసుకున్నారు. ఇంద్రజ, ఇదే రకంగానే గతంలో కూడా ఆదోనిలో ఒక కేసు విషయంలో ఆ న్యాయవాది నిందితుడి తరపున పోలీస్ స్టేషన్ లో కేసు విషయంపై మాట్లాడడానికి వెళ్ళిన నేపథ్యంలో సదరు సిఐ తన పట్ల దురుసుగా ప్రవర్తించాడని చెప్పి కూడా ఒక కేసు సిఐ మీద కేసు నమోదు చేయాలంటూ కూడా ఎస్పీని ఆశ్రయించినటువంటి పరిస్థితులు కూడా నెలకొన్నాయి. ఈ రకంగా పోలీసులు వర్సెస్ న్యాయవాదులుగా వివాదాలు తరచుగా ముదురుతున్నాయి ఇంద్రజ, కర్నూలు జిల్లాలో.
రైట్, మరి పోలీసులు ఏమంటున్నారు? వాళ్ళు ఏమని సమాధానం చెప్తున్నారు?
అయితే ఇప్పటి వరకు పోలీసులు ఎటువంటి స్పందన రాలేదు. మొదటగా ఏదైతే ఎఫ్ఐఆర్ నమోదు చేసినటువంటి నిందితుడు పోలీస్ స్టేషన్ లో కాకుండా నేరుగా ఎట్లా కోర్టులో లొంగిపోతాడని చెప్పి కూడా పోలీసులు ఒకవైపు తెలుపుతున్నటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. ఈ నేపథ్యంలో ఏదైనా నిందితుడు నేరం చేసినటువంటి నిందితుడు లేదా తనపై తప్పుడు కేసులు పెడతారనే ఎవరైనా భయభ్రాంతులకు గురైనటువంటి నిందితులు ఎవరైనా ఉన్నా కూడా నేరుగా పోలీస్ స్టేషన్ లో కాకుండా కోర్టులో లొంగిపోవడానికి వీలుంటుంది, ఆ రకంగా చట్టాలు ఉన్నాయని చెప్పి కూడా న్యాయవాదులు తెలుపుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఆ రకంగానే తన తరపున క్లయింట్ కూడా కోర్టులో లొంగిపోవడానికి వచ్చినారు. కాకపోతే పోలీసులు ఈ రకంగా దౌర్జన్యంగా, అది కూడా కోర్టులోన నిందితుడిని ఈ రకంగా తీసుకువెళ్లడం అనేది చట్ట విరుద్ధం అని చెప్పి కూడా న్యాయవాదులు వ్యతిరేకిస్తున్నారు. ఇంద్రజ,
మరి అక్కడ ప్రజలు ఏమైనా స్పందిస్తున్నారా దీనిపైన?
ప్రజలు కూడా ఆ పశ్చిమ ప్రాంతంలో ఏదైతే ఆలూరు, ఆస్పరి, చిప్పగిరి తదితర ప్రాంతాల్లో ప్రజలు కూడా కొంతమేర భయభ్రాంతులకు గురవుతున్నారు. పోలీసులు ఈ రకంగా దౌర్జన్యాలకు పాల్పడుతున్నారని చెప్పి కూడా ఆ ప్రజలు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఇటీవలనే నిన్నటి రోజున ఒక వ్యక్తి జూదం ఆడిస్తున్నాడని చెప్పి కూడా ఆ వ్యక్తిని పోలీసులు ఇంటి నుంచి అర్ధరాత్రి సమయంలో ఇంటి నుంచి ఎత్తుకెళ్లి స్టేషన్ లో కూర్చోబెట్టి చితకబాది అతని నుంచి 8,000 వసూలు చేసి అతనిపై కేసు నమోదు చేసినట్లుగా అతను కూడా నిన్నటి రోజున పత్తికొండలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి తన గోడును విలపించుకున్నాడు. పోలీసులు ఈ రకంగా దౌర్జన్యాలకు పాల్పడుతున్నారని చెప్పి కూడా అటు కొంత వ్యతిరేకత వ్యక్తమవుతుంది. ఇంద్రజ, ఈ రకంగా చూసుకుంటే అటు కర్ణాటక సరిహద్దు ప్రాంతం అయినటువంటి ఈ ప్రాంతాల్లో ఎక్కువగా ఈ నాటు సారా కానీ, మద్యం కానీ, గంజాయి, అదేవిధంగా కర్ణాటక మద్యం తరలించేటటువంటి నేరాలు తరచుగా జరుగుతుంటాయి. అటు ప్రజల నుంచి వ్యతిరేకత, ఇటు పోలీసుల నుంచి ఈ నేర నియంత్రణ చేయాలనే ఒక ఇది కారణంగానే ఈ రకమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటున్నట్లుగా తెలుస్తా ఉంది Indraja.
Right, thank you Muralikrishna.
Hi, నేను మీ Raj Tarun. Please subscribe to YK TV.
This is Viraj Ashwin. Please subscribe to YK TV Network.